Hi friends, welcome to Ashu onlines. Friends, మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి విజిట్ చేసినట్టయితే రైట్ సైడ్ కార్నర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మీరు నా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ని పొందవచ్చు.
ఫ్రెండ్స్, మీ నేమ్ యొక్క ఫుల్ మీనింగ్ లేదా అబ్రివేషన్ తెలుసుకోవాలనుకుంటే ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత my name meaning app అని టైప్ చేయండి. My name meaning అని టైప్ చేసి ఇక్కడ చూడండి, my name meaning app అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మనకు ఫస్ట్ చూడండి, పిఎంబి సొల్యూషన్ నుండి my name meaning అని ఒక యాప్ వచ్చింది. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మామూలుగా ఇన్స్టాల్ చేయండి. మీరు నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ వస్తుంది. ఇన్స్టాల్ చేయకపోతే ఇన్స్టాల్ అని వస్తుంది. ఇన్స్టాల్ క్లిక్ చేసిన తర్వాత ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ ప్రెస్ చేయండి. ఓపెన్ ప్రెస్ చేయగానే ఇక్కడ స్టార్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఓకే, ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ your name అన్న దగ్గర మీ యొక్క నేమ్ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నా నేమ్ ఎంటర్ చేస్తున్నాను. చూడండి, అశు అని టైప్ చేశాను. ఫైండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. చూడండి, adorable, stable, heart and unreal అని వచ్చింది కదా. ఇది నా నేమ్ యొక్క మీనింగ్. ఒక్కొక్క వర్డ్కి మీనింగ్ కావాలనుకుంటే మనం ట్రాన్స్లేట్లో కానీ లేదంటే గూగుల్లో కానీ డిక్షనరీలో కానీ సెర్చ్ చేసుకుని దాని మీనింగ్ అనేది తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలా వచ్చిన దాన్ని మన వాల్పేపర్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ రైట్ సింబల్ ఉంది కదా, పెన్ పైన రైట్ సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా చూపిస్తుంది. చూపించిన తర్వాత దీన్ని మన ఇక్కడ ఫోటో ఎడిటింగ్ ఉంది కదా, ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆ పిక్ అనేది సేవ్ అయిపోవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ బ్యాక్గ్రౌండ్ మీకు నచ్చినట్లయితే ఇక్కడ కింద చూడండి, బ్యాక్గ్రౌండ్ ఎడిట్ స్టిక్కర్ కలర్ అని ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇష్టమైన బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ బ్యాక్గ్రౌండ్కి బ్యా పైన మన నేమ్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు నేమ్ మనకు నేమ్ వచ్చేసి బ్లూ కలర్లో ఉంది కదా, కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కలర్ పైన కలర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీకు ఇష్టమైన కలర్ని డ్రాగ్ చేసి ఓకే చేయండి. ఓకే చేస్తే అదే కలర్లో మన నేమ్ అనేది రావడం జరుగుతుంది. చూసారా, ఇక్కడ నేను పింక్ కలర్లో చేంజ్ చేశాను, అయిపోయింది. ఇలాగే స్టిక్కర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. దీనికి హ్యాపీ కానీ లేదంటే స్వీట్ కానీ మన ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్టిక్కర్ యాడ్ చేస్తున్నాను, చూడండి. రొటేట్ చేసుకోవచ్చు దాన్ని, చిన్నగా మన ఇష్టమైనట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఏ స్టిక్కర్ అయినా, హ్యాపీ స్టిక్కర్ కానీ, లాఫ్ స్టిక్కర్ కానీ, ఏ ఎనీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోటో ఎడిటింగ్ ఉంది కదా, దానిపైన సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా సైడ్కి, దానిపైన క్లిక్ చేస్తే ఆ పిక్ ఆటోమేటిక్గా మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. గ్యాలరీలో ఉన్న పిక్చర్స్ని కూడా మనం బ్యాక్గ్రౌండ్గా తీసుకోవచ్చండి. చూడండి, చూసారా, ఇప్పుడు నేను ఒక పిక్ పిక్ తీసుకున్నాను, ఆ పిక్ దీనికి బ్యాక్గ్రౌండ్ రావడం అనేది జరిగింది. ఆటోమేటిక్గా మళ్ళీ సేవ్ అని కొట్టేయండి. సేవ్ అని మీరు సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ పైన ఫోటో ఎడిటింగ్ ఉంది కదా, పైన ఇక్కడ ఒక మనకు సర్కిల్ మా మామూలుగా ఏది చతురస్రాకారంగా సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఆ ఫోటో అనేది గ్యాలరీలోకి రావడం అనేది జరుగుతుంది. దాన్ని మనం వాల్పేపర్గా కానీ మన ఇష్టం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీరు ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా షేర్ చేయండి. Okay, thank you for watching this.